Tulasi news కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కందుకూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో దూసుకుపోతోంది. ప్రభుత్వం ఏర్పడి ఏడాది కూడా పూర్తి కాకముందే నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. 5 మండలాలు, ఒక పట్టణం కలిగిన కందుకూరు నియోజకవర్గానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకంగా 50 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు. దీంతో పట్టణంలో అభివృద్ధి పనులు వేగవంతం కానున్నాయి. అంతేకాకుండా ప్రతి మండలానికి సిమెంట్ రోడ్లు నిర్మాణం కోసం 3 కోట్ల రూపాయల చొప్పున నిధులు విడుదల చేశారు. నియోజకవర్గంలో దెబ్బతిన్న తారు రోడ్లన్నింటినీ కొత్తగా వేయిస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గతంలో ఎంతో మంది శాసనసభ్యులు ఎన్నికైనా ఏడాది కాలంలో ఇంత అభివృద్ధి చేసిన ఘనత మాత్రం ఇంటూరి నాగేశ్వరరావుకే దక్కుతుందని కొనియాడారు. గత పాలకులు అభివృద్ధి చేయలేదని చెప్పలేం, కానీ ఇంటూరి నాగేశ్వరరావు మాత్రం తక్కువ సమయంలోనే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని కొనియాడారు. ఇంటూరి నాగేశ్వరరావు నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీపై ప్రత్యేకంగా దృష్టి సారించి ఆయా గ్రామాల్లో అవసరమైన అభివృద్ధి పనులను చేపడుతూ ఉన్నారు. ప్రజలు సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు ఆయన కృషి చేస్తున్నారు. ప్రతి మండల అధికారితో సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎక్కడ ఏ సమస్య ఉందో తెలుసుకుంటూ ఉన్నారు. రాళ్లపాడు రిజర్వాయర్ కింద ఉన్న రైతుల సమస్యలను కూడా ఆయన పరిష్కరించారు. రిజర్వాయర్లో వచ్చిన సమస్యలను రైతులపై భారం వేయకుండా తానే బాధ్యత తీసుకుని రైతులను ఆదుకున్నారు. ఈ విధంగా రైతులకు ఆయన ఎంతో మేలు చేశారు. మొత్తం మీద కందుకూరు నియోజకవర్గం ఇంటూరి నాగేశ్వరరావు నాయకత్వంలో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోంది.